హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ పకోడా ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్లో చికెను, పెరుగు, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఒక అరగంట సేపు పెట్టుకోవాలి. తర్వాత వేయించే ముందుగా కొద్ది కార్న్ఫ్లవరు మరియు కట్ చేసుకున్న కరివేపాకు రెమ్మలు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాండీని పెట్టుకొని దాంట్లోకి కావాల్సినంత నూనె పోసుకోవలెను. ఇప్పుడు కాగిన నూనెలోకి మనం ముందుగా కలుపుకున్న చికెన్ ముక్కలని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ చికెన్ పీసెస్ వేగినాక ఒక గరిటె తీసుకొని లైట్గా వాటిని ఎక్కడైనా జాయింట్ ఉంటే వాటిని విడదీసుకొని తిరగేసుకోవాలి చికెన్ని. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఆగినాక చికెన్ వేగిందో లేదో చూసుకొని పక్కకు తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, రుచికరమైన చికెన్ పకోడీ జస్ట్ మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తయారైపోయినట్టే. ఈ రెసిపీని మీరు కూడా వాడుకొని తయారు చేసుకుని ఎలా ఉందో చెప్పండి friends. Please like and subscribe friends. ఉంటా.